Pastor Praveen Pagadala అనుమానాస్పద మృతి రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఆయన మరణంపై అన్ని కోణాల్లోనూ దర్యాప్తు జరిపించాలనే డిమాండ్ ఊపందుకుంటుంది. ఆయన హత్యకు గురై ఉండొచ్చని అనుమానాలు వెలువెత్తుతున్నాయి. తూర్పు గోదావరి జిల్లా చాగల్లులో క్రైస్తవ మహాసభకు హాజరు కావడానికి బుల్లెట్పై రాజమండ్రికి బయలుదేరిన ఆయన అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. సోమవారం రాత్రి రాజమండ్రి సమీపంలోని కొత్తమూరు వద్ద రోడ్డు పక్కన ఆయన మృతదేహాన్ని గుర్తించారు. ప్రవీణ్ శరీరంపై గాయాలు ఉండడం, బలమైన వస్తువులతో కొట్టినట్టు కనిపించడం వల్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా ఆయనను హత్య చేసి రోడ్డు ప్రమాదంగా సృష్టించే ప్రయత్నం చేసి ఉండొచ్చంటూ సోషల్ మీడియాలో వాదనలు వినిపించాయి. పాస్టర్ ప్రవీణ్ మృతి చెందిన విషయం తెలిసిన వెంటనే అటు క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిరసన చేపట్టారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ పరిణామాలపై ఏపీ ప్రభుత్వం స్పందించింది. సమగ్ర దర్యాప్తుకు ఆదేశించింది. పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతి ఘటనపై అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేపిస్తామని చంద్రబాబు, నారా లోకేష్ హామీ ఇచ్చారు. దీనిపై సీఎం చంద్రబాబు డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో ఫోన్లో మాట్లాడారని సమాచారం. సమగ్ర విచారణ జరిపించాలంటూ ఈ సందర్భంగా చంద్రబాబు ఆయన్ను ఆదేశించినట్లు తెలుస్తుంది. పాస్టర్ పగడాల ప్రవీణ్ హఠాత్ మరణం దిగ్భ్రాంతికి గురి చేసిందని మంత్రి నారా లోకేష్ అన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు మంత్రి తన ప్రగాఢ సంతాపం తెలియజేశారు. పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో రోడ్డు ప్రమాదంగా గుర్తించారని అన్నారు. అయితే వివిధ సంఘాలు పాస్టర్ మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయి దర్యాప్తు చేపిస్తామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. ఈ ఘటన పట్ల హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. పాస్టర్ మరణంపై సమగ్ర విచారణ జరపాలని ఆదేశించారు.